హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మీకు మేగడ నుంచి నెయ్యి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది నేను రోజు తీసుకున్న మేగడ అండి. రోజు మేగడ స్పూన్తో తీసుకొని ఈ బాక్స్లో ఉంచుకుంటాను. ఇది ట్వంటీ డేస్ మేగడ అండి. ఈ మేగడ అనేది మిక్సీ జార్లోకి ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసుకున్నాక అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండానే మిక్సీ అనేది పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక కొంచెం మనకి తెలిసిపోతుంది. పేస్ట్ చూడండి ఐస్ క్రీమ్లా అయింది, వెన్నెలా అయింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి చూడండి వాష్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పెద్ద బౌల్లో వాటర్ తీసుకొని చూడండి నేను ఎలా వాష్ చేస్తున్నానో అలా వాష్ చేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వెన్నె అనేది నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను చూడండి. బౌల్ అనేది కొంచెం పెద్దగా ఉంటే బెటర్ అండి, ఎందుకంటే పొంగుతుంది కాబట్టి. సిమ్లో ఉన్నా సరే ఒక్కొక్కసారి పొంగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా half an hour forty five minutes మరిగించుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత నెయ్యి స్మెల్ అనేది బాగా వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బాయిల్ అయ్యేలోపు నేను కొంచెం తులసాకులు తీసుకొని వస్తున్నానండి. తులసాకులు లాస్ట్లో వేసుకోవాలి, నెయ్యి బాగా దగ్గరగా అయ్యి స్మెల్ వచ్చినప్పుడు. సో అలాంటప్పుడు వేసుకోవడం వల్ల ఏంటంటే స్మెల్ బాగుంటుంది, చాలా మంచిది కూడా తులసి వేసుకుంటే. నైవేద్యాలకి దీపారాధనకి కూడా వాడతాం కాబట్టి సో అదనమాట. ఇగోండి నెయ్యి దగ్గరగా అయిన తర్వాత నేను వాష్ చేసుకున్న తులసాకులు కొంచెం డ్రై క్లాత్ తుడుచుకుని వేసుకుంటున్నాను. నెయ్యి స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇదనమాట. చూడండి నేను ఇక్కడ డబ్బాలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం వేడిగా ఉండడం వల్ల ఆయిల్లా కనిపిస్తుంది. చల్లారిన తర్వాత కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి. నెయ్యి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి నెయ్యి అయితే ఇంత బాగా చేంజ్ అయిపోయింది. ఈ వీడియోని మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.